స్థానిక వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగిన the Indian chamber of commerce Guntur నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఏల్చూరి వెంకటేశ్వర్లు సన్మాన సభ కార్యక్రమానికి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ముందుగా కేంద్ర మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు.
మన ప్రియతమ ఎమ్మెల్యే నజీర్ గారికి, చైర్మన్ ప్రభాకర్ గారికి, అదేవిధంగా సుదీర్ఘకాలం అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు ఆంజనేయులు గారికి, వైశ్య కమ్యూనిటీలో పెద్దలుగా ఉన్నటువంటి గ్రంథి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ కాంతారావు గారికి, అదేవిధంగా పిడుగురాళ్ళ పట్టణంలో రెండు మూడు సార్లు చైర్మన్గా చేసి మంచి పేరు సంపాదించుకున్నటువంటి భవన ఎల్లారావు గారికి, మా బాబు గారికి, డిప్యూటీ మేయర్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి గుంటూరు పుర ప్రముఖులందరికీ, పాత్రికేయులకి, ముఖ్యంగా మాకు కష్టపడే కెమెరామెన్లందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సహాయం కోసం వచ్చిన వారికి చేయందించే స్నేహహస్తం, రాజకీయ వ్యాపార రంగాల్లో సుదీర్ఘ అనుభవం నేర్చుకున్నారు. సన్మానం అంటే ఒక బాధ్యత. సన్మానం చేస్తున్నారంటే ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయని మన మీద. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆంజనేయులు గారు చేసినప్పుడు ఒక డిఫరెంట్ ప్రపంచం. ఆ రోజు సాఫీగా, అంటే మేము కూడా చిన్నప్పుడు పెరుగుతూ ఉన్నటువంటి సమయం, నాకు కూడా నరసరావుపేటలో చాలామంది ఫ్రెండ్స్, వైశ్య కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు చిన్నప్పుడు. చిన్న చిన్న వ్యాపారాలు, ఫర్టిలైజర్స్ చేయటం కానీ ఇవన్నీ చేసేవాళ్ళు. కిరాణా కొట్లు కానీ, మాకు హోటల్ బిజినెస్ ఉండేది. సో కిరాణా కొట్లకు మేము వెళ్ళేవాళ్ళం, తీసుకొచ్చేవాళ్ళం, సరుకులు కొనుక్కొచ్చేవాళ్ళం, ఇవన్నీ చేసేవాళ్ళం. ఆ రోజు పరిస్థితి వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరు. పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉన్నాయి, మాల్స్ వస్తూ ఉన్నాయి.
గుంటూరు అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైనటువంటి సోదరులు ఏల్చూరి వెంకటేశ్వరరావు గారికి సన్మానం చేసేటువంటి కార్యక్రమం వారి మిత్ర బృందం అలాగే ఛాంబర్లో ఉన్నటువంటి సభ్యులు ఏర్పాటు చేసుకోవడం, ఆ కార్యక్రమానికి కేంద్ర మంత్రి వర్యులు పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు శ్రీమాన్ గ్రంథి కాంతారావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ముందున్నటువంటి వ్యాపార వర్గానికి సంబంధించినటువంటి సోదర సోదరిమణులందరికీ, మీడియా సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన గుంటూరు నగరం ముఖ్యంగా నలభై సంవత్సరాల తర్వాత ఒక కొత్త ఆలోచనలతో, కొత్త శకంతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు మనందరికీ కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మనందరికీ అందుబాటులో ఉండడం వల్ల ముఖ్యంగా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ బాధ్యత అనేది మరింత ఎక్కువైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరందరూ